జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం సెప్టెంబర్ మాసం Meena Rashi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. Meena Rashi వారికి గోచారవశాత్తు ఏలినాటి శని ప్రభావం ఒకవైపు, రాహు సంబంధమైనటువంటి స్థితిగతులు మరోవైపు ఉన్నప్పటికీ కూడా మిశ్రమమైనటువంటి ఫలితాల్లో కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు కనపడుతున్నాయి. కానీ తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి స్థితిగతులు కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా విధి నిర్వహణలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా మీ పొరపాటు లేకపోయినా కొన్ని పరిస్థితుల్లో సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి స్థితిగతులు మానసికమైనటువంటి సంఘర్షణకు కారణమవుతాయి. అంతా బాగుందని మనం అనుకోవటమే తప్ప కొన్ని రకాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో అనుకూల శత్రువుల యొక్క ప్రభావం వల్ల కొన్ని పరిస్థితులు ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాయి. మానసికమైనటువంటి సంఘర్షణకు కారణమవుతూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక మనసు మొత్తం కూడా మానసికమైనటువంటి సంఘర్షణలో ఉంటుంది. కొంతమంది వ్యక్తులు చెప్పే మాటలు విని మేలు చేసేవాళ్ళు ఎవరో, కీడు చేసేవాళ్ళు ఎవరో తెలియక మన శ్రేయోభిలాషుల మీదే మనం అనుమానపడటం, వాళ్ళని మనం శంకించటం, వాళ్ళ మీద అనుమానించటం కారణంగా కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులని దూరం చేసుకునేటువంటి అవకాశం ఉంది. సహాయం చేస్తామన్నటువంటి వ్యక్తులు సహాయం చేయకపోగా కొన్ని విషయాల్లో సహాయ నిరాకరణ చేయటము లేదా వాళ్లే మనకు కృత్రిమంగా ఇబ్బందులు కలిగించటము మానసికమైనటువంటి సంఘర్షణకు కారణమయ్యేటువంటి అంశం. విధి నిర్వహణలో సరిగ్గా చేసినప్పటికీ కొన్ని ఇబ్బందుల నుంచి కొంతమంది వ్యక్తుల నుండి తప్పించుకోలేని పరిస్థితులు ఏర్పడ్డప్పటికీ భగవంతుడు కూడా మనిషి రూపంలో వచ్చి సహాయం చేస్తాడన్నట్టుగా ఈ ముఖ్యమైనటువంటి అంశంలో మీరు బయటపడతారు. సంజాయిషీ లేకుండానే భగవద్ అనుగ్రహం వల్ల యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోకి వెళతారు. బదిలీలు, ఉన్నతమైనటువంటి వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయానికి సంబంధించిన ప్రమోషన్లు అనుకూలంగా ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతికి ఇవి కారణమయ్యేటువంటి అంశాలుగా మనం భావన చేయొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా Meena Rashi జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని క్లిష్టమైనటువంటి సందర్భాలు ఉన్నప్పటికీ కూడా వివేకంతో ఆలోచన చేస్తే, ప్రయత్నాన్ని కొనసాగిస్తే పరిస్థితులన్నీ కూడా సానుకూలవంతమవుతాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఏర్పడగలిగినటువంటి స్థితిగతి కూడా మనకు కలిగేటువంటి అవకాశంగా ఉన్నట్టుగా మనం భావన చేస్తూ ఉండవచ్చును. సంతానపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త.
పిల్లల యొక్క ఆరోగ్యం, వాళ్లకు సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగం, క్రమశిక్షణకు సంబంధించినటువంటి విషయాలను గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేస్తారు. వాటి గురించి విశేషంగా ఆలోచిస్తూ యోగదాయకమైనటువంటి స్థితిగతుల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. విరామం, విశ్రాంతి లేకుండా పనిచేయటం, ఎన్నో ఆలోచనలు చేయటం కారణంగా ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏర్పడుతున్నటువంటి ఇబ్బందులు కొన్ని చిన్న చిన్న సమస్యలకు కారణమై, ఏం చేయాలో తెలియనటువంటి సంఘర్షణలకు కారణమై ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి విరామం, విశ్రాంతి, నిద్రతో పాటు ఆరోగ్యాన్ని కూడా సంరక్షించుకోవటం చెప్పదగినటువంటి సూచన. న్యాయపరమైనటువంటి అంశాలు, చట్టపరమైనటువంటి అంశాలు, న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి పనులు అన్నీ కూడా సానుకూలవంతమవుతాయి. చట్ట పరిధిలో ఉన్నటువంటి ప్రతి అంశం కూడా మీకు అనుకూలంగా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఉన్నతాధికారులు మీకున్నటువంటి ప్రతిభను గుర్తిస్తారు. మీ సేవలను గుర్తించి సరైనటువంటి చోటికి బదిలీ చేయటమో, మీకు సముచితమైనటువంటి న్యాయాన్ని చేయటమో, స్థానాన్ని కల్పించటమో తప్పకుండా జరిగేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. మీ గత జీవితానికి సంబంధించినటువంటి విషయాలు, మీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఎవరికీ తెలియని రహస్యాలని కొంతమంది వ్యక్తులు బహిర్గతం చేయాలని చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ బహిర్గతం చేయటంతో పాటు మీ మీద విషపూరితమైనటువంటి ప్రచారం చేయాలని కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేసి సఫలీకృతులు కాలేకపోతారు. విధి బలీయమైనది. ఎవరో ఒక వ్యక్తి మన జీవన గమనాన్ని నిర్దేశించటమో, మన జీవిత గమనాన్ని స్తంభింపచేయటమో ఏది జరగదు. కాలం, ప్రకృతి, విధి బలీయమైనటువంటివి. మనం గత జన్మలో లేదా గత జీవితంలో మంచి కర్మలను చేసి ఉంటే మంచి ఫలితాలను మనం అనుభవిస్తాం. చెడు కర్మలను చేసి ఉంటే చెడు ఫలితాలని అనుభవిస్తాం. అంతే తప్ప కొంతమంది వ్యక్తులు ఎవరు కూడా మన భవిష్యత్తును నిర్ణయించలేరు. భవిష్యత్తు మొత్తం కూడా పరమేశ్వరుడి యొక్క అధీనంలో ఉంటుంది అనడానికి తార్కాణంగా కొన్ని సంఘటనలు జరుగుతాయి. రాజకీయపరమైనటువంటి వ్యవహారాలు, ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి మాసంగా చెప్పచ్చు. ప్రజా సంబంధమైనటువంటి పదవులు, రాజకీయపరమైనటువంటి స్థితిగతులు లాభించేటువంటి అవకాశం ఉంది. ఇది అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమయ్యేటువంటి అంశం. ప్రత్యేకించి తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడల నుంచి బయటపడటానికి మహాకాల భైరవ రక్షణ మెడలో ధరింపజేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏకాగ్రతతో కూడినటువంటి విద్యను అభ్యసిస్తే విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకంగా ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం కళ్యాణం అవ్వనటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కూడా కుదిరేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ప్రత్యేకించి ఈ రాశి జాతకులు మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి గాను పితృదేవతలకు అత్యంత ప్రీతి కలిగినటువంటి మాసం ఈ భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసంలో రాబోతున్నటువంటి పితృపక్షాలు, మహాలయ పక్షాల్లో కనుక మీ కుటుంబ సంప్రదాయాన్ని అనుసరించి కానీ, ఆచార వ్యవహారాలను అనుసరించి కానీ మీ గోత్రనామాలకి కారణమైనటువంటి మూలపురుషులు లేదా గతించిపోయిన తల్లిదండ్రులవచ్చు, పూర్వీకులవచ్చు, వాళ్లకు సంబంధించినటువంటి గోత్రనామాల చేత మీరు చేసేటువంటి దానం అవి బియ్యం అవ్వచ్చు, మంచినీటి పాత్రలు అవ్వచ్చు, వికలాంగులకు మీరు చేసేటువంటి రకరకాలైనటువంటి పళ్ళు పలహారాలు అవ్వచ్చు, వస్త్రదానం అవ్వచ్చు. ఈ భాద్రపద మాసంలో మహాలయ పక్షంలో మీరు చేసేటువంటి దానాలు విశేషవంతమైనటువంటి అనుకూలవంతమైన ఫలితాలకు కారణమవుతాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి భాద్రపద మాసంలో దానం చేయటం, పితృదేవతల్ని ఆరాధన చేయటం వల్ల యోగదాయకమైనటువంటి ఫలితాలని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతోంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.